Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి క్లియరెన్స్ సేల్ వీడియో. సో ఇవేంటి అంటే ఇది వరకటి వీడియోస్లో మనం ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ వరకు సేల్ చేసిన కలెక్షన్ అంతా కూడా ఇంక ఇవాళ క్లియరెన్స్ సేల్లో ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్, వెయ్యికి మూడు చీరలు, వెయ్యికి రెండు చీరల్లో ఇచ్చేస్తున్నాం ఆఫర్లో. ఏంటి అంటే సో ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్మాల్ మిస్ప్రింట్స్ are mistakes అండి. అంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు, ఎక్కడైనా ఏదైనా ఒక మిస్ప్రింట్ కానీ లేకపోతే ఏదైనా పోగు పట్టుకోవడం కానీ, అంతకు మించి పెద్ద పెద్ద డ్యామేజ్లు, పెద్ద పెద్ద రిమార్క్స్, సో అది పనికి రాకుండా పోవడం అట్లా ఏమీ ఉండదండి. వీటి మెయిన్ పర్పస్ వచ్చేసి ఒకటి కస్టమైజేషన్. అంటే పిల్లలకి లంగావోణీలు కానీ, లాంగ్ ఫ్రాక్లు కానీ, క్రాప్ టాప్లు కానీ, లెహంగాలు కానీ, సో ఇట్లా సెట్ కస్టమైజేషన్ చేయించుకోవడానికి. ఇంకొకటి వచ్చేసి శారీ పర్పస్. మీకు శారీ బాగుంది కట్టుకోవాలనిపిస్తే శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రతి శారీ పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుందండి. ఎక్కడో ఒకటి అర చీరలకు మాత్రం బ్లౌజ్ రాకపోవచ్చు. సో ఒక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను, మీకు ఏది నచ్చితే అది సెట్ చేసే సెట్ సెట్ తీసేసుకోవాల్సిందేనండి. సింగిల్స్ అయితే మాత్రం ఇప్పుడు సెట్కి వెయ్యికి మూడు చీరలు అనుకోండి, ఇవి సెట్. సింగిల్ అయితే మాత్రం నాలుగు వందలు పడుతుందండి. సింగిల్ శారీ నాలుగు వందలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అదే మీరు మూడు చీరలు తీసుకున్నారనుకోండి, వెయ్యి రూపాయలు ఇంటికి వచ్చేస్తాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో. సో ఫస్ట్ సెట్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి సీ బ్లూ వస్తుంది, నావీ బ్లూ విత్ పింక్, అలాగే కనకాంబరం విత్ రాయల్ బ్లూ. ఇంకొకటి అండి, ఇవి ఓపెన్ చేసి చూపించడము లేకపోతే మళ్ళీ అట్లా ఏమీ ఉండదండి, ఓపెన్ చేసి చూపించడాలు ఉండవు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇది వరకటి వీడియోస్ లో సేల్ చేసినవి కాబట్టి డైరెక్ట్ నేను సెట్ టు సెట్ పెట్టి చూపిస్తాను, అంతవరకే. ఓపెన్ చేసి చూపించడం అట్లా ఏమీ ఉండదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి, PhonePe, Google Pay or bank transfer, అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. మళ్ళీ చెప్తున్నాను, రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే లేదు. నెక్స్ట్ సెట్, సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సెకండ్ సెట్, సారీ ఇది సెకండ్ సెట్. ఇది కలర్ కాంబినేషన్స్ ఏంటి అంటే ఒకటి వచ్చేసి navy blue, sorry thick mango green అండి. మ్యాంగో గ్రీన్ కి మనకి పండు మిర్చి రెడ్ అంటాం చూడండి, సో ఆ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకోటి వచ్చేసి నావీ బ్లూ కి పింక్. ఆల్మోస్ట్ ఈ నావీ బ్లూ బ్లూ కి pink saris three colour three saris ఉన్నాయి, బట్ టూ డిఫరెంట్ డిజైన్స్. ఇవే శారీస్ రెండు ఉన్నాయి టెంపుల్ బార్డర్ వచ్చినవి, ఒకటి మాత్రం కొంచెం బార్డర్ చేంజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి, మనకి కొంచెం ఫ్యాన్సీ టైప్ లో వస్తుంది. నిండు నేరేడు రంగుకి గోల్డ్ కలర్ వస్తుంది డిజైన్ అనేది. ఇవన్నీ కూడా మెయిన్ పర్పస్ చెప్పాను కదండి, కస్టమైజేషన్ కోసం. మీకు వచ్చిన తర్వాత శారీ నచ్చింది, బాగుంది, కట్టుకుంటే మంచిగా ఇదిగా అనిపించింది అనిపిస్తే శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు. వెయ్యికి మూడు ఇవన్నీ. నెక్స్ట్ సో ఇది చూస్తున్నారు కదా, సేమ్ ఇందాక మీరు చూసారు కదండి, ఏంటి అంటే నావీ బ్లూకి పింక్ బార్డర్. నావీ బ్లూకి పింక్ బార్డర్ లోనే రెండు డిజైన్స్ ఉన్నాయని చెప్పా. ఒకటి వచ్చేసి ఇందాక మీరు చూసారు టెంపుల్ బార్డర్, ఇప్పుడు ఇది వచ్చేసి పికాక్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో విత్ Pink border. Yes, yellow with pink, మొత్తం పికాక్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎలా అంటే రేడియం గ్రీన్, రేడియం గ్రీన్ కి స్కై బ్లూ బార్డర్. కానీ బార్డర్ అయితే మాత్రం మంచి హైలైట్ ఉందండి. రేడియం గ్రీన్ కి sky blue high border border అనేది మంచి హైలైట్ ఉంది పీస్. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. వెయ్యికి మూడు చీరలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇది ఇంకో సెట్ అండి. సో ఇవేంటి అంటే మనకి లక్ష బుట్ట సారీస్ అని చెప్పేసి అప్పుడు సేల్ చేసాం. దగ్గర దగ్గర సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో సేల్ చేసిన సారీస్ లో ఇవి ఒక టూ సారీస్ మాత్రమే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఎలా అంటే సీ గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ అంటాం చూడండి. సో ఎమరాల్డ్ గ్రీన్ కి మొత్తం కూడా కొంచెం కల్నేత షేడ్ వస్తుంది, డబల్ టోన్ వస్తుంది, మొత్తం బుటీస్ వస్తాయి అనమాట, కాపర్ బుటీస్ వస్తాయి. సో ఇది వచ్చేసి pink with blue, royal blue border. ఇది వచ్చేసి నిండు మ్యాంగో గ్రీన్ కి మొత్తం కూడా ఇలా జరీ వస్తుంది, కాపర్ జరీ వీవింగ్ వస్తుంది కంప్లీట్ గా. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి. సో ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకదు మీకు. వెయ్యికి మూడు చీరలు వచ్చేస్తున్నాయి. ఇవి ఏంటంటే వీటిలో అయితే మిస్ ప్రింట్స్ కూడా లేవండి. సో పెట్టుబడులు కూడా బాగుంటాయి కొన్ని. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి హౌరా పట్టు అండి. మీకు ఐడియా ఉందో లేదో కావాలంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి హౌరా పట్టు శారీస్ అని చెప్పేసి సెర్చ్ చేయండి, వస్తుంది వీడియో. మనము హౌరా పట్టు శారీస్ అసలు ఎన్ని సేల్ చేసామో, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అట్లా సేల్ చేసిన శారీస్ ఇంక ఈ రోజు క్లియరెన్స్ లో ఓన్లీ థౌజండ్ కి త్రీ శారీస్కి వచ్చేస్తుందండి. వెయ్యి రూపాయలకే మూడు చీరలు వస్తున్నాయి. అది కూడా మినిమం పదిహేను వందల రూపాయల కాస్ట్ అండి వీటి కాస్ట్ నార్మల్ గా సేల్ చేస్తే. బట్ ఇంకేంటి అంటే ఈ రోజు క్లియరెన్స్ లో ఇస్తున్నాం, అది కూడా వెయ్యికి మూడు ఇస్తున్నాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి రేడియం ఎల్లోకి పింక్ బార్డర్ వస్తుంది, పింక్ కూడా సిల్వర్ తోటి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం జరీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది పింక్ మొత్తం కూడా కాపర్ జరీ వీవింగ్ వస్తుంది. ప్రతి సారీ ఆల్మోస్ట్ పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుందండి. ఇంకా ఏదన్నా ఒకటి అర శారీకి బ్లౌజ్ మిస్ అయితే అయి ఉండొచ్చు, అది కూడా ఏది విడిగా ఉండుంటే ఒకవేళ. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది కలర్ మాత్రం చాలా బాగుంది. ఇది ఎలా చెప్పాలి, అదొక రకమైన కలర్ కాంబినేషన్. బ్లూ మాత్రం రాయల్ బ్లూ బార్డర్ వస్తుంది. సో పిల్లలకి లంగావణికైనా బాగుంటుంది, లేదా శారీగా అయినా కూడా బాగుంటుంది. కాకపోతే చెప్పాను కదండి, కంపల్సరీ సూక్ష్మ లోపాలు, మిస్ ప్రింట్స్ are mistakes ఏదైనా ఉండొచ్చు. వెయ్యికి మూడు చీరలు మిస్ ప్రింట్స్ మిస్టేక్స్ లో కూడా ఇవైతే రావండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వెయ్యికి మూడు చీరలు లాస్ట్ సెట్ అండి. ఇంకా ఈ సెట్ తోటి వెయ్యికి మూడు అయిపోయాయి. ఇంకొకటి ఏంటి అంటే వెయ్యికి రెండు చీరలు ఉన్నవి ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎల్లో, మనకి మంచి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లో వస్తుంది. Mango yellow with royal blue border. అలాగే మొత్తం జరీతోటి ఒక పెద్ద బంచ్ లాగా వస్తుంది అనమాట బార్డర్ లో, గ్యాప్ బార్డర్ లాగా వచ్చి. సో ఇది చూస్తున్నారు కదా, థౌజండ్ బుటీస్ లో రెండు చీరలు ఉన్నాయని చెప్పా కదా మీకు, లక్ష సారీ లక్ష బుటీస్ లో. అందులో ఇది ఒక కలర్. ఇది కొంచెం మనకి ఎలా అంటే నేరేడు రంగుకి కాపర్ అన్నమాట మొత్తం కూడా.
ఇది వచ్చేసి మినీ పట్టు శారీస్ లో పైతానీ శారీ అండి. ఇది ఒక్కటి ఇంకా లాస్ట్ మిగిలిపోయింది. ఇదేంటి అంటే ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ కి కింద పైతానీ గ్రీన్ కలర్ పెద్ద బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. ఇలాంటివి ఏంటి అంటే పిల్లలకి లంగావణి కానీ క్రాప్ టాప్ కానీ అయితే అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కూడా five fifty six hundred sale చేసిన శారీస్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో. అట్లాంటివి ఇంక ఈ రోజు వెయ్యికి మూడు చీరలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఇది లాస్ట్ సెట్ అండి, వెయ్యికి మూడు చీరలు లాస్ట్ సెట్. నెక్స్ట్ సో ఇందాక చెప్పాను కదండి రెండు ప్రైజ్ రెండు వేరియేషన్ ప్రైజెస్ లో ఉంటుంది అని చెప్పేసి. ఒకటి వచ్చేసి వెయ్యికి మూడు చీరలు, ఇంకొకటి వచ్చేసి వెయ్యికి రెండు చీరలు. ఇవి వచ్చేసి మనం eight fifty nine hundred plus అమ్మిన శారీస్ అండి. ఇవైతే నైన్ హండ్రెడ్ ప్లస్ అమ్మాం, ఇవి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాం. సో ఇవి ఏంటి అంటే వెయ్యికి రెండు చీరలు వస్తాయి, ఫ్రీ షిప్పింగ్ లో వస్తాయి. అది కూడా రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు మీరు సింగిల్ శారీ కావాలి అంటే మాత్రం సిక్స్ హండ్రెడ్ పడుతుందండి ఒక్కో చీర, ఆరు వందలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో మీ ఇష్టం అండి. వెయ్యికి రెండు వస్తాయి ఇవైతే గనక. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే ఇదేమో sky blue with pink border, gap border లాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే నిండు ఎలా చెప్పాలి, కలర్ కాంబినేషన్ వచ్చేసి నేరేడు రంగుకి కాపర్ అండి. మొత్తం కాపర్ జరీ ఎక్కువ తెలుస్తుంది ఈ శారీస్ లో మాత్రం, కాపర్ వీవింగ్ జరీ ఎక్కువ ఉంటుంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కి సిల్వర్ డిజైన్ అన్నమాట. ఇవి వచ్చేసి వెయ్యికి రెండు అండి. సో మీకు కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ వెయ్యికి రెండు శారీస్ లో ఇది సెకండ్ సెట్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎలా అంటే ఇది మొత్తం శారీ పైతానీ పట్టు శారీ వస్తుంది. అంటే ప్యూర్ పైతానీ పట్టు ఏం కాదు, నార్మల్ గా మనకి మిక్స్ లో వస్తుంది కదా అది పైతానీ పట్టు. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే mehndi green with blue, blue లో కూడా అది కొంచెం ఎలా అంటే పౌడర్ బ్లూ మిక్స్ లాగా వస్తుంది colour combination, with silver design తోటి వస్తుంది కింద బార్డర్ అనేది. వెయ్యికి రెండు చీరలు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ అయితే గనక six hundred plus shipping extra. Next so అసలు ఎంత బాగుందో చూడండి నిజంగా. ఇవైతే మాత్రం నేను వెయ్యి రూపాయలు అమ్మానండి శారీస్, ఇది ఒక్కటే మిగిలిపోయింది. వెయ్యి రూపాయలు అమ్మిన చీరలు ఈరోజు ఇంకా ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. అది కూడా వెయ్యికి రెండు చీరలు ఇస్తున్నాను. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం మనకి ఎలా అంటే కల్నేత షేడ్ వస్తుందండి. మొత్తం కూడా మనకి ఎమరాల ఎమరాల పచ్చ కూడా కాదు, అదే కల్నేత వస్తుంది. గోల్డ్ మిక్స్ మీద కల్నేత మీద కూడా గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకి ఎలా అంటే ఎలా ఉంటుంది, పట్టు చీరల కలర్ వస్తుంది కదా, సో ఆ కలర్ లో కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి గంధం కలర్, గంధం కలర్ తోటి కాపర్ మిక్స్ వస్తుందండి కలర్ కాంబినేషన్. ఇది బార్డర్ వచ్చేసి మనకి బ్లూ బార్డర్ వస్తుంది. ఈ రెండు కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి బార్డర్స్, కానీ మెత్తదనంగానే అలా ఉంది. ఓన్లీ వెయ్యికి రెండు చీరలు అండి, వెయ్యి రూపాయలకే రెండు చీరలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే మాత్రం కలర్స్ చాలా బాగున్నాయి. ఇవి రెండు బిగ్ చేసిన ఈ రోజు వీడియోలో అన్ని కూడా కష్టించుకోవడానికి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
లేదు అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఎలాంటి అకేషన్ కైనా సరే ఈజీగా పట్టు చీరల కింద క్యారీ చేయొచ్చు, అంతా బాగుంటుంది. ఇదైతే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుందండి, ఎక్కడా మీకు రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ ఇరిటేషన్ కానీ ఏమీ ఉండదు. ఇట్లాంటివి ఏంటి అంటే పిల్లలకి లెహంగా ఓణీలకి సెట్ చేయించుకోవడానికి ఎక్సలెంట్ గా ఉంటుంది. ఓన్లీ ఐదు వందల రూపాయలు పడుతుంది మహా అయితే చీర, అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి. సింగిల్ శారీ అయితే కనుక ఆరు వందలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. చేసుకుంటామంటే కనుక వెయ్యి రూపాయల్లోనే వస్తుంది. దట్టు ఏంటంటే షిప్పింగ్ కలిసి వస్తుంది మీకు, ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి కొంచెం ఎలా అంటే ఇదేమో మనకి వంగపూ కలర్ అంటాం చూడండి మనము, ఆ కలర్ లో వస్తుంది. వంగపూ కలర్ కి ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది బార్డర్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఇది కొంచెం లావెండర్ కలర్ లోనే అదొక షేడ్ వస్తుంది. కాకపోతే ఇది ఎక్కువ కాపర్ తెలుస్తుంది చూడండి మీకు, అసలు ఇలా పెడితే మొత్తం కాపర్ కలర్ లోనే కనిపిస్తుంది విత్ పింక్ బార్డర్. దీనికి ఏంటంటే ఒక చిన్న మిస్ప్రింట్ ఇలా వస్తుందండి. సో చెప్పా, సో రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ ఉండదు. వచ్చిన తర్వాత మళ్ళీ మాకు కలర్ నచ్చలేదండి, లేకపోతే ఇలా మిస్ప్రింట్ వచ్చింది, మిస్టేక్ వచ్చింది అంటే ఏమి రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ ఉండదండి. సో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, డిజైన్స్ చూసుకోండి, చాలా బాగుంటాయి. శారీస్ కి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, శారీస్ కైనా లేదా పిల్లలకి కస్టమైజేషన్ కైనా. ప్రైస్ అయితే మాత్రం వెయ్యికి రెండు చీరలు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అసలు ఈ రెండు చూడండి ఎలా ఉన్నాయో. నిజంగా ఈ చీర అయితే మాత్రం అసలు అయిపోయి ఇది ఒక్కటే ఆగిపోయిందండి. సో అందుకని ఇవాళ ఇంకా క్లియరెన్స్ లో ఇస్తున్నాం. ఇది నేను ఏం చేశాను అలాంటి శారీస్ అన్ని ఇంకా ఇవాళ ఆఫర్ లో ఇచ్చేస్తున్నాం. So pink with gold design తోటి మనకి ఎలా అంటే గుమ్మడి పూల డిజైన్ వస్తుంది చూడండి, అలా వస్తుంది. కింద గ్యాప్ బార్డర్ తోటి వైలెట్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, పౌడర్ బ్లూ కలర్ మీద మొత్తం కాపర్ జరీ వీవింగ్ వస్తుంది. అలాగే కింద బార్డర్ కూడా అలాగే వస్తుంది, కొంచెం డబల్ బార్డర్ లాగా వస్తుంది అనమాట డిజైన్. వెయ్యికి రెండు చీరలు free shipping. Last but not least ఇవి మర్చిపోయానండి, వెయ్యికి మూడు చీరలు. ఇవైతే మాత్రం వెయ్యికి. సో ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ లో చూసారు కదా, వెయ్యి వెయ్యికి మూడు వస్తాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తాయి. ఇదిగోండి టోటల్ గా ఇదండి కలెక్షన్ ఇవాళ మొత్తం కూడా భారీ భారీ clearance sale offer video, so miss చేసుకోవద్దు. Sunday offer sale. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే.